వన్ బిగ్ బ్యూటీ బిల్ America అధ్యక్షుడు ట్రంప్ కలల బిల్లు అనేక ప్రతికూలతలు, వ్యతిరేకతల మధ్య మొత్తానికి చట్టరూపం దాల్చింది. అమెరికా అభివృద్ధికి కొత్త చట్టం దోహదం చేస్తుందని ట్రంప్ చెబుతుంటే దేశాన్ని దెబ్బతీస్తుందని ఆర్థికవేత్తలు ఆందోళన చెందుతున్నారు. అసలు ఇంతకీ బిగ్ బ్యూటిఫుల్ బిల్లులో ఏముంది? ఈ రేంజ్లో అలజడి రేగడానికి కారణమేంటి?
వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ OBBB రాజేసిన వివాదాలు, చట్టంగా మారే క్రమంలో జరిగిన హడావిడి అంతా ఇంతా కాదు. ఈ బిల్లును ఎవరెంత వ్యతిరేకించినా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం అస్సలు వెనక్కి తగ్గలేదు. ఆప్తమిత్రుడు టెస్లా అధినేత ఎలాన్ మస్క్తో శత్రుత్వానికి సిద్ధమయ్యారే తప్ప ఓబీబీబీపై మరో ఆలోచనకు తావులేదని తేల్చి చెప్పేశారు. పార్టీ నేతలు లోలోపల ఏమనుకున్నా, ఎలాంటి అభిప్రాయంతో ఉన్నా అందరినీ ఏకతాటిపై నడిపించి కాంగ్రెస్ ఉభయ సభల్లో బిల్లును గట్టెక్కించడంలో విజయం సాధించారు. అమెరికా 250వ స్వాతంత్ర దినోత్సవం వేళ బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై సంతకం చేసి దానికి చట్టరూపం ఇచ్చారు. అన్ని వర్గాలకు మేలు చేసే ఇలాంటి చట్టాన్ని గతంలో ఎన్నడూ తీసుకురాలేదని ట్రంప్ అంటున్నారు.
Biggest tax cut in history, great for security, great on the southern border. Immigration is covered. We covered just about everything. And we're sort of celebrating like the biggest bill of its kind ever signed. And it's going to make this country into a rocket ship. It's going to be really great.
Big beautiful చట్టంలో ఏముంది అంటే ప్రభుత్వ ఖర్చులు భారీగా తగ్గుతాయని ట్రంప్ చెబుతున్నారు. ఖర్చుల తగ్గింపు పేరిట అల్పాదాయ వర్గాల నోటికాడ ముద్ద లాగేశారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటి వరకు ఫుడ్ టోకెన్లు పొందుతున్న 4 కోట్ల మందిలో ట్రంప్ చట్టంతో 47 లక్షల మంది అనర్హులుగా మారబోతున్నారు. వారంతా ఆహారం కోసం తిప్పలు పడాల్సి వస్తుంది. ప్రజా వైద్య ప్రయోజనాలకు గండికొట్టే నిబంధనలకు చట్టంలో చోటిచ్చారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. తక్కువ ఆదాయం ఉన్న వ్యక్తులు కుటుంబాలతో పాటు వికలాంగుల మెడికల్ ఎయిడ్ను తగ్గించేశారు. అమెరికాలో 7.1 కోట్ల మంది ప్రభుత్వ వైద్య బీమా పొందుతున్నారు. బిగ్ బ్యూటిఫుల్ చట్టం రాకతో 1.7 కోట్ల మంది సొంత డబ్బులతో ఆరోగ్య బీమా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
This bill is big, of course. It gives the biggest cut in Medicaid in our nation's history, in healthcare. It gives the biggest cut to nutritional programs in our history. And it gives the biggest transfer of wealth from the working class and middle class to the super rich in the history of our nation.
This big ugly bill was made uglier by the Senate. It is an abomination to the nation. It is an insult, an injury to working families.
This bill is bad for the people of this country.
It's dangerous, and we don't have to pass it.
Green ఎనర్జీకి నష్టం చేసేలా పునరుత్పాదక ఇంధన వనరుల ప్రోత్సాహకాలకు కోత పెట్టేశారు. సౌర, పవన విద్యుత్ సంస్థలకు ఆర్థిక ప్రయోజనాలు తగ్గించి సంప్రదాయ ఇంధన వనరులైన బొగ్గు, చమురు సంస్థలకు అందించే ఏర్పాటు చేశారు. ఇప్పటికే రివర్స్ టారిఫ్లతో దిగుమతులను అడ్డుకుంటోన్న ట్రంప్ మరిన్ని ఆంక్షలు విధించే నిబంధనలు చట్టంలో పొందుపరిచారు. ట్రంప్ గెలుపు కోసం తీవ్రంగా శ్రమించి విజయం సాధించాక డోజ్ చీఫ్ గా పనిచేసిన టెస్లా అధినేత ఎలాన్ మస్క్ బిగ్ బిల్లును వ్యతిరేకిస్తూ ఆయనకు దూరమయ్యారు. ఈ చట్టంతో ఆర్థికంగా దేశం తీవ్రంగా నష్టపోతుందని ట్వీట్లతో విరుచుకుపడ్డారు. రెండు పార్టీల వ్యవస్థే అమెరికాలో ప్రస్తుత పరిస్థితికి కారణమంటూ పోటీగా కొత్త రాజకీయ పార్టీని కూడా ప్రారంభించారు. ప్రజలు చెల్లించే పన్ను రేటును 2017లో అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ట్రంప్ తగ్గించారు. పరిశ్రమలకు కూడా అదే విధానం వర్తింపజేశారు. ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ చట్టం పన్ను కోతలను శాశ్వతం చేస్తుంది. కార్పొరేట్ కంపెనీలు, ఉన్నత ఆదాయ వర్గాలకు మినహాయింపులు కల్పిస్తోంది. పన్నుల తగ్గింపుతో మిగిలే సొమ్మును ప్రజలు ఖర్చు చేస్తే వస్తుసేవల వినియోగం పెరిగి ఆర్థిక వృద్ధికి ఊతమిస్తుందని ట్రంప్ భావిస్తున్నారు. నెలవారీ వేతనాలకు సంబంధం లేకుండా టిప్ ద్వారా వచ్చే ఆదాయం, ఓవర్ టైంతో సంపాదించే డబ్బులపై $12,500 వరకు పన్ను మినహాయింపునిచ్చారు. పిల్లలపై ట్యాక్స్ క్రెడిట్ ను 2000 నుంచి $2,200 పెంచారు. కానీ తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలకు ఇది పూర్తిగా వర్తించదు. ఇక రిటైర్డ్ ఉద్యోగులు, వికలాంగులు, ఇతర పింఛన్దారులపై సామాజిక భద్రత ఆదాయ పన్ను తగ్గించారు. 65 ఏళ్లు దాటిన వారికి అందే పెన్షన్, ఇతర ప్రయోజనాలపై మూల ఆదాయం వద్ద కోతను $4,000 పరిమితం చేశారు. ఇక నుంచి పుట్టిన పిల్లల పేరిట ప్రభుత్వం $1,000 చొప్పున బ్యాంకుల్లో జమ చేయనుంది. కార్పొరేట్ సంస్థలు, పెద్ద పెట్టుబడిదారులకు పన్ను మినహాయింపులిస్తోన్న ఈ చట్టంలో ప్రవాసులకు మాత్రం పరిమిత ప్రయోజనాలే ఉన్నాయి. అమెరికా పౌరులకు ప్రత్యేకంగా పన్ను రీఫండ్లు ఇవ్వడం వల్ల ఎన్ఆర్ఐల ప్రయోజనాలు దెబ్బతింటాయి. గ్రీన్ కార్డ్ ఉన్నవాళ్లు, H-1B వీసాదారులు, ఇతర ప్రవాసులకు పన్ను ప్రయోజనాలు దక్కవు. భారత్లో ఉన్న తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులకు డబ్బులు పంపే వారికి బిగ్ చట్టంతో నష్టం వాటిల్లుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. 2026 జనవరి 1 నుంచి నగదు, మనీ ఆర్డర్ లేదా చెక్కుల రూపంలో పంపితే 1% పన్ను వేస్తారు. తరచుగా డబ్బులు పంపేవారికి ఇది అదనపు భారమే. ఉదాహరణకు నెలకు $500 పంపుతుంటే సంవత్సరానికి $6,000 అవుతుంది. అలాంటి వారు $60 అదనపు పన్ను చెల్లించక తప్పదు. కానీ డిజిటల్ కరెన్సీ పంపేవారికి పన్నుల భారం ఉండదు. కఠినమైన కేవైసీ నిబంధనలకు తోడు ఎన్ఆర్ఈ, ఎన్ఆర్ఓ ఖాతాలపై నియంత్రణ పెరగనుంది. అమెరికా నుంచి విదేశాలకు ఏ విధంగా డబ్బులు తరలిపోతుందనే దానిపై నిఘా పెరిగే ఛాన్స్ ఉంది.
1% రెమిటెన్స్ పన్ను ప్రభావం భారత ఆర్థిక వ్యవస్థపై గట్టిగానే ఉండనుంది. విదేశాల్లో పనిచేసే వ్యక్తి స్వదేశంలోని కుటుంబానికి డబ్బులు పంపడాన్ని రెమిటెన్స్ అంటారు. 2023-24లో భారత్కొచ్చిన మొత్తం రెమిటెన్స్ 135.46 బిలియన్ డాలర్లు. అందులో 32 బిలియన్ డాలర్లు అమెరికా నుంచి వచ్చింది. ఇప్పుడు 1% పన్నుతో 10 నుంచి 15% రెమిటెన్స్ తగ్గే అవకాశం ఉంది. అంటే 12 నుంచి 18 బిలియన్ డాలర్ల నష్టం జరుగుతుందని అంచనా. భారత్కు విదేశీ కరెన్సీ ప్రవాహంలో రెమిటెన్స్ ప్రధాన భాగంగా ఉంది. ఈ తగ్గుదలతో విదేశీ మారక నిల్వలపై ప్రభావం పడుతుంది. డాలర్ నిల్వలు తగ్గి రూపాయి విలువపై ఒత్తిడి పెరుగుతుంది. ఇది ద్రవ్యోల్బణం పెరుగుదలకు కారణమయ్యే ప్రమాదం ఉంది. భారత్లోని వివిధ రాష్ట్రాల్లో అనేక కుటుంబాలకు రెమిటెన్స్ ముఖ్యమైన ఆదాయ వనరుగా ఉంది. పన్నుల కారణంగా డబ్బుల రాక తగ్గితే విద్య, వైద్యం, వివాహాలు, గృహ నిర్మాణ రంగాలకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. రెమిటెన్స్ తగ్గితే బ్యాంకు డిపాజిట్లు కూడా తగ్గుతాయి. దీనివల్ల వడ్డీ రేట్లు పెరగవచ్చు. ముఖ్యంగా గ్రామీణ బ్యాంకింగ్ సేవలపై ఎక్కువ ప్రభావం చూపించవచ్చు. ట్రంప్ విధానాలతో అమెరికా వీసా ఫీజులు పెరిగాయి. H-1B, L1 వీసాలతో పాటు శరణార్థి దరఖాస్తులపై ఛార్జీలు దంచారు. ఇది అమెరికాలో ఉంటోన్న ఎన్ఆర్ఐలు సహా అక్కడ చదువుతోన్న విద్యార్థులు, ఉద్యోగార్థులకు నష్టం కలిగించనుంది. ఇక రెండోసారి అధ్యక్ష పదవి చేపట్టినప్పటి నుంచి అక్రమ వలసదారులపై కన్నెర్ర చేస్తోన్న ట్రంప్ కొత్త చట్టంతో నియంత్రణను మరింత కఠినతరం చేశారు. అక్రమంగా వచ్చిన వారిపై జరిమానాలతో విరుచుకుపడాలని నిర్ణయించారు. డిపోర్టేషన్ బలగాలను విస్తరిస్తారు. అక్రమ వలసదారుల కోసం భారీ ఎత్తున తనిఖీలు చేస్తారు. అవసరమైతే ఎక్కడికక్కడ అరెస్టు చేస్తారు. పట్టుబడ్డ వారిని నిర్దాక్షిణ్యంగా సొంత దేశాలకు పంపుతారు. అక్రమ చొరబాటుదారుల కోసం 1,00,000 పడకలతో నిర్బంధ కేంద్రాల నిర్మాణానికి కొత్త చట్టం అనుమతినిస్తోంది. రక్షణ బడ్జెట్ను మరో $150 బిలియన్ పెంచేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఈ చట్టం సరిహద్దు గోడ నిర్మాణానికి వీలు కల్పిస్తోంది.
The yeas are 218, the nays are 214. The motion is adopted.
Trump ఎన్నో గొప్పలు చెబుతోన్న బిగ్ బ్యూటిఫుల్ చట్టం సంపన్నులకు లాభం, సామాన్యులకు నష్టం కలిగిస్తుందని అమెరికన్ సామాజికవేత్తలు విమర్శిస్తున్నారు. ఇంకో 10 ఏళ్లలో అమెరికా ఆర్థిక లోటు మరో $3.3 ట్రిలియన్ పెరుగుతుందని ఆర్థిక నిపుణులు ఆందోళన చెందుతున్నారు. ఇది ప్రపంచ ఆర్థిక సమతుల్యతకు ప్రమాదమని అంచనా వేస్తున్నారు.